కదండి స్కైలైట్, ఇది వెలిగిస్తే మనకు ఒక బౌల్లో వచ్చేలాగా ఆకాశంలోకి అయితే వెళ్ళిపోద్ది.
ఏంటంటే 3 minutes వస్తుంది అన్న.
చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారండి AK-47. ఈ మధ్యన పవన్ కళ్యాణ్ సినిమాలో చూస్తున్నారు కదా, ఇటువంటి అయితే బాగా ఇష్టపడతారు అనమాట.
దీని తల్లి అనమాట అన్న. ఇది వచ్చేసి మీకు చిన్నది వచ్చి పెద్దది అనమాట.
అంటే మామూలుగా ఉంటది కదండి, ఆ సైజులో ఉంది ఇది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9 channel స్వాగతం అండి. ఈ రోజైతే మనం పాలకొల్లు వచ్చామండి. palakollubradipeta రోడ్ అనమాట. ఇది బైపాస్ రోడ్డు లోపలికి అయితే ఉంటుంది. పాలకొల్లు ఊరు నుంచి లోపల ఖాళీ ప్లేస్ లో అయితే ఉంటుంది. ఓన్లీ ఈ రోడ్ లో ఎక్కువగా మనకి దీపావళి సంబంధించిన మందులన్నీ కూడా అమ్ముతుంటారు. హోల్సేల్ షాపులు అయితే ఉంటాయి. ఈ 24/7 365 days కూడా ఈ షాపులు అయితే తెరిచి ఉంటాయి. మనం అయితే ఒక ఫేమస్ అయిన మనకు హోల్సేల్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ షాప్ పేరు గున్నం సర్వారావు హోల్సేల్ దీపావళి వ్యాపారం అనమాట అండి. ఒకసారి లోపలికి వెళ్ళి లోపల ఏ ఐటమ్స్ ఉన్నాయి ఏంటి, కొత్త ఐటమ్స్ ఏమైనా వచ్చినాయా ఏంటి, షాప్ ఓనర్ని వర్కర్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. లోపలికి అయితే రండి.
మీరంతా ఇప్పుడు గిఫ్ట్స్ ఇచ్చుకోవాలనుకుంటారు కదా, అదే పెళ్ళిళ్ళు అన్నారు, అలా ఎవరికైనా గిఫ్ట్స్ ఇచ్చుకోవాలనుకుంటారు కదా, గిఫ్ట్స్ ఐటమ్ అనమాట అన్న.
ఓకే ఓకే ఓకే. గిఫ్ట్ ఇది దీపావళి మందులే కదా.
ఇందులో 40 ఐటమ్స్ ఉంటాయండి. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే. ఇప్పుడు వరకు మనం చూడలేదు కదండి, అన్ని గిఫ్ట్ రూపంలో ఇస్తారంట. దీంట్లో దీపావళికి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. 40 రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి దీని కాకరపూసలు అన్ని ఉంటాయి కదండి, అన్ని ఐటమ్స్ అన్నమాట.
అన్ని ఉంటాయి అన్న.
ఆల్మోస్ట్ మన ఫ్రెండ్కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇది 40 ఐటమ్స్ అయితే ఉన్నాయి. అన్ని కలిపి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటది. దీని పేరు వచ్చి గ్రీన్ టైగర్ అండి. 40 ఐటమ్స్ ఉన్నాయి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మీరు ఇందాక షార్ట్స్ చూసారు కదన్న, అది 1 by 1 వెళ్తాయి అన్న.
ఓకే అన్న. ఓకే.
కాదన్న, ఇప్పుడు 16 ఉంటాయి కదా, ఇప్పుడు ఇటు సైడ్ 4 ఉన్నాయి అనుకోండి, వరుసగా 4 వెళ్తాయి అన్న. డిఫరెంట్ గా ఒకటి వెళ్తుంది అన్న.
ఈ లైన్ అంతా వెళ్ళిపోద్ది ఇలా.
ఈ లైన్ అంతా ఒక డిఫరెంట్ గా వెళ్తుంది అన్న.
ఓకే
నెక్స్ట్ ఇంకో లైన్ వచ్చి ఒకేసారి వెళ్ళిపోతాయి అన్న, అంతే తప్ప ఒకటి ఒకటి ఎలా అనమాట అన్న.
ఓకే ఓకే ఓకే.
అలా డిఫరెంట్ గా వెళ్తాయి అన్న, అలా డిఫరెంట్ గా ఉంటాయి అన్న.
మొత్తం
ఇవైతే సింగిల్ షార్ట్స్ అన్న.
ఓకే అండి.
ఇది ఏంటంటే పిల్లలు కాల్చడానికి చాలా బాగా యూజ్ అవుద్ది. చోళా అని చెప్పి మంచి కంపెనీ అన్న.
పైకి వెళ్తుంది అనేది షార్ట్. ఓకే ఓకే. అండ్ మామూలుగా మనకి బాక్సులు ఉంటాయి, సింగిల్ ఇది.
సింగిల్ అన్న.
Okay okay.
నెక్స్ట్ వచ్చి కొత్తగా ఇది అలా కాదన్న, ఇది బాంబు అనమాట అన్న.
ఇదేంటన్నా చిన్నపిల్లలు ఇది కూడా ఈ ఐటమ్?
మనీ వస్తాయి కదన్న, అంటే పేలగానే మనీ వస్తాయన్న, డూప్లికేట్ మనీ అన్న, ఒరిజినల్ కాదు, duplicate.
Okay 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 okay.
Duplicate money వస్తాను పేలుస్తే, బాంబు టైప్ అన్నది.
అది బాంబు టైప్. ఓకే అండి.
బాంబు టైప్. ఇది వచ్చేసి లాలీపాప్ అన్న. ఇది ఎలా అంటే పిల్లలు స్టిక్స్ పట్టుకోవడానికి ఉంటదన్న.
ఓకే, ఇదంతా కూడా చిల్లర ఐటమ్ అనేది.
చిల్డ్రన్ ఐటమ్ ఉండదన్న, పెద్దలకు కూడా ఉన్నాయన్న. చిల్డ్రన్స్ కి చిల్డ్రన్స్ పక్కన సపరేట్ ఉంటది, పెద్దలకు పెద్దలకు సపరేట్ పక్కన ఉంటాయి.
జోడ పైకి వెళ్తుంది కదండి.
ఇదేం పైకి వెళ్ళదన్న.
ఓకే,
ఇది ఏంటంటే చిన్నపిల్లల చేతిలో పట్టుకుని చెప్పడం, అదే కాల్చుకుంటారు. ఇది నీకు పెన్సిల్ టైప్ వస్తుంది అన్న, పెన్సిల్ టైప్ వస్తుంది అన్న.
అంటే పెన్సిల్ టైపు.
ఇది వచ్చేసాక ఇదేమో బిగ్ ఫౌంటైన్ అనేది, ఫౌంటైన్స్ అంటారు కదా,
ఓకే, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు మోటు పోట్లు, చిన్నపిల్లలు చూసేది అనమాట ఇది.
ఎలా అంటే ఇది అలా చిచ్చుబుడ్ టైప్ అన్న, బాగా వస్తుంది.
ఓకే
ఇదేమో వచ్చేసి పికాక్ అన్న, అంటే పికాక్ వెనకాల ఎలా వస్తుందో సేమ్ యాస్టీస్ అనమాట.
ఓకే అండి. ఓకే ఓకే అండి. ఇవి ఇప్పుడు అది హోల్సేల్ రేట్లు అండి, మామూలుగా రేట్ పడతాయి?
ఇది అలా ఇవన్నీ హోల్సేల్ రేట్ అన్న, అన్ని హోల్సేల్ రేట్.
ఓకే అండి. ఇది ఏంటండి చాలా బాగుంది.
ఇది అంతే అన్న, పిల్లలు పట్టుకుని కాల్చడానికి పెన్సిల్ టైప్ అనమాట అన్న.
ఇవన్నీ పెన్సిల్ టైప్.
ఇదేంటంటే అందరూ చిన్న చిన్న పెన్సిల్స్ ఉంటాయి కదన్న, ఇదే పెద్ద పెన్సిల్ అన్న.
ఓకే ఓకే అండి. ఓకే, అదే కదా ఇది. ఓకే,
ఇది వచ్చేసి 100 వాళ్ళ అన్న, 100 వాళ్ళ.
100 వాళ్ళు.
ఇది వచ్చేసి ఇది అంతే అన్న, పికాక్ లాగా, కానీ ఇది ఫౌంటైన్ అన్న అనమాట.
ఓకే అండి.
ఇది కూడా అంతే సేమ్, ఫస్ట్ ఆటోమేటిక్ గా ఒకటి వెలిగించిన తర్వాత ఒక ఫౌంటైన్, ఒక ఫౌంటైన్ అలాగా పెద్ద ఫౌంటైన్స్ లో వస్తుంది.
ఓకే అండి. అంటే బ్రదర్ ఇది మామూలుగానే షాపులలో పట్టుకెళ్తారు మీ దగ్గర చిన్న చిన్న షాపులు, లేకపోతే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా?
చిన్న చిన్న షాపులో పట్టుకెళ్తా. ఇది ఎలా అంటే అన్న, మా షాపు 365 రోజులు ఓపెన్ లోనే ఉంటది అన్న.
అంటే diwali కాదు.
Diwali కానీ కాదన్న, 365 రోజులు ఓపెన్ గానే ఉంటది, సేమ్ రేట్స్ ఉంటాయి అన్న.
ఓకే అండి. ఓకే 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 అండి.
ఇది అప్పుడు ఆ టైం ఇప్పుడు సేమ్, అప్పుడు అదే ఇప్పుడు ఇదని ఏం లేదు.
అంటే తర్వాత వచ్చినప్పుడు మనకి ఏ రేటుకి ఇస్తారు? ఓకే
నెక్స్ట్ ఇందాక మీకు లాలీపాప్ అని చూపించాను కదన్న, అదేంటంటే అది ఓన్లీ మెరుపులు వస్తాయన్న.
ఓకే ఓకే అండి.
ఇదైతే విజిల్స్ వస్తాయన్న దాంతో పాటు, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క సౌండ్ చేస్తుంది అనమాట.
అంటే సౌండ్ అండి ఇది. ఓకే ఓకే. అంటే ఇది కూడా చిన్నపిల్లల ఐటమ్.
ఓకే నెక్స్ట్ మొత్తం అన్ని మా దగ్గర అంతా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయన్న.
ఓకే అండి. ఓకే
పైగా ఇది ఇప్పుడు ఇది వచ్చేసి అందరూ భూచక్రాలు అనుకుంటారు, ఓకేనా, భూచక్రాలే.
ఓకే.
బట్ ఏంటంటే ఇది రెడ్, మధ్యలో గోల్డ్, ఇంకా గ్రీన్, 3 కలర్స్ వస్తాయన్న.
వెలిగినప్పుడు కలర్స్ వస్తాయన్నా? ఓకే ఓకే
పైగా అన్ని కంపెనీ అన్న, స్టాండర్డ్ ఐటమ్ అన్న, ప్రతిదీ స్టాండర్డ్ ఐటమ్ కంపెనీ.
ఓకే అండి. మీకు అందరినీ ఇది శివకాశి నుంచి వస్తుంది మీకు ఐటమ్.
శివకాశి అలాగా ఒక్కోటి కంపెనీ అన్న, మా అన్ని కంపెనీ అన్న, అది ఇది అని లేదు.
ఓకే అండి. ఓకే అండి.
ఇప్పుడు నేను నెక్స్ట్ మీరు అంతా ఇందాక దాకా పికప్ చూసారు కదా, అవన్నీ మెరుపులు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు అలా, ఇప్పుడు ఇదైతే అలా కాదన్న, ఇది ఓన్లీ ఫాగ్ అనమాట. వెలిగిస్తే ఫాగ్ కలర్స్ వస్తాయి, ఒక్కొక్కటి డిఫరెన్స్ వస్తాయి, 5 కలర్స్ వస్తాయి, 5 కలర్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఈ 5 కలర్స్ వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసి పిల్లలు బాగా ఏంటంటే చేతులు కాల్చుకోకుండా సేఫ్టీగా అలా అనుకుంటే ఇదైతే AK-47 అనమాట.
ఓకే సరేనా.
బాగుందండి. ఏంటి ఇది మామూలు ఇది గన్నా?
పెన్సిల్ టైప్ అన్న, పెద్ద పెన్సిల్ అనేది, బిగ్ పెన్సిల్.
అంటే ఒకసారి అయిపోతుంది మామూలు చిన్న పిస్టల్ టైప్ కాదు.
పెన్సిల్స్ చిన్న పిస్టల్ టైప్ కాదన్న, ఇది వస్తుంది మీకు మేబీ ఒక 2.
ఓకే, చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారండి AK-47. ఈ మధ్యన పవన్ కళ్యాణ్ సినిమా చూస్తున్నారు కదా, ఇటువంటి అయితే బాగా ఇష్టపడతారు అనమాట.
పైగా మా ఓనర్ గారు కూడా ఏదో అన్ని డైలీ ఐటమ్ కాకుండా మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ తెస్తారండి.
ఓకే అన్న, ఇది ఎంత నువ్వు అలా ఇది మొత్తం బాక్స్ వచ్చి అదే ఎన్ని వెయ్యి 2000 ఎంత
ఇవి ఒక్కోటి 50 ఉంటాయి అన్న. ఇటు సైడ్ 50, ఇటు సైడ్ 50, ఇటు సైడ్ 50, 100 అనమాట.
ఒక్కొక్కటి? ఓకే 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 ఓకే
డీలక్స్ అంటారు వీటిని. అలాగా 5 పీసెస్ ఉంటాయి ఇవి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసప్పటికి ఇది పికాక్ లాగా, ఇది ఎలా అంటే ఒక్కోటి ఒక డిఫరెంట్ కలర్ అనమాట.
ఓకే.
ఒకటి ఏమో పింక్ వచ్చింది, ఒకటి వైట్ వచ్చింది, ఒకటి గ్రీన్ వచ్చింది. అలా డిఫరెంట్.
అంటే మామూలు చిచ్చుబుడ్డి టైప్ అన్న ఇది?
ఆ చిచ్చుపుట్టు టైప్ అన్న, ఆ చిచ్చుపుట్టు టైప్ అన్న, Branded అన్న.
చిచ్చుబుడ్డి type, branded standard company. Okay
next వచ్చేసి విజిలింగ్ వీల్ అని చెప్పి కొత్తగా వచ్చిందండి దీని.
ఓకే.
ఓకే అన్న, ఇది ఒకటి ఒక్కో విజిల్స్ వేసుకుంటే తిరుగుద్ది అనమాట.
మామూలు భూచక్రం టైప్
ఒక సైడ్ ఒక విజిల్ వస్తుంది అన్న, ఇంకో సైడ్ డిఫరెంట్ వేరే విజిల్స్ వస్తుంది అన్న.
భూచక్రం అనేది భూచక్రమా?
2 విజిల్స్ వచ్చి తిరుగుతాయి అన్న. భూచక్రం అన్న.
ఏంటన్నా బుద్ధ, లాఫింగ్ బుద్ధ.
ఇవి కూడా ఫౌంటైన్స్ టైప్ అన్న. ఇది ఎలా అంటే చిచ్చుబుడ్డ ఎలా వస్తుందో సేమ్ అలాగా, అలా లాఫింగ్ బుద్ధ అనమాట.
ఓకే, చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టపడతారు ఇటువంటి బొమ్మలే కూడా.
చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు అన్న. తర్వాత మా దగ్గర ఏమో విష్ణుమూర్తి చక్రాలు ఉంటాయి అనమాట. విష్ణు చక్రాలు అంటారు కదా, అలాగా ఇవి కూడా స్టాండర్డ్ అయిపోతుంది అన్న.
ఓకే ఓకే.
ఇది చిన్నదాని నుండి పెద్ద ఉంటాయి.
మామూలు నేల మీద పైకి వెళ్తాయా? నేల మీద తిరుగుతాయి కదా.
ఓన్లీ చేత్తో పట్టుకోవచ్చండి.
ఓహో, ఒక
చేత్తో పట్టుకుంటే విష్ణు చక్రాలు తిరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓన్లీ 2 కలర్స్ అనమాట అన్న. డిఫరెంట్ ఫౌంటైన్స్ వచ్చి 2 కలర్స్ వస్తాయి.
అంటే ఇది కూడా చిచ్చుబుడ్డే కదన్నా?
ఇది కూడా చిచ్చుబుడ్డ అన్న. నెక్స్ట్ వచ్చేసి ఇది అందరూ షార్ట్స్ చూస్తారు కదన్న, ఇది 500 షార్ట్స్ అన్న.
షార్ట్.
ఇది వెలిగించేసి మీరు ఇంట్లోకి వెళ్ళి ఫోన్ చేసి కూడా వచ్చేయచ్చు, చాలా టైం పడుతుంది.
ఓకే, చాలా టైం పడుతుంది. అబ్బా, చూసారు కదండి ఒకసారి ఉండండి. కొత్తగా పెళ్ళి అయితే అవుతుంది కదా, వాళ్ళు పట్టుకెళ్తారు కదా అత్తరింటికి, ఊరు ఊరు అంతా గొల్లు మన పోవాలంటే ఇది పట్టుకెళ్ళాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇవి కాకరపోతులు అన్న.
ఓకే, ఇంకోటి అయితే చూసారా చిన్నపిల్లలు అయితే అన్నమాట. మనకు బడ్జెట్ అయితే వస్తాయి, చిన్నపిల్లలకి పట్టుకెళ్ళడానికి అయితే వీలుగా ఉంటాయి అనమాట.
ఇవి వచ్చేసి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్న. ఒక్కోటి ఒక్కొక్క కలర్ ఉంటుంది.
ఓకే, దీంట్లో ఐదు ఉంటాయన్నా?
తర్వాత నెక్స్ట్ రెడ్ వచ్చేసి రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి.
ఓకే అన్న.
అండ్ ఏంటంటే ఇది పిల్లలు ఎలాగ డిఫరెన్స్, పైగా మా దగ్గర ఇంకా డిఫరెన్స్ ఉంటుంది. ఇది ఎలా అనుకుంటున్నారన్న, ఇది పెద్దవి అనమాట. 50 cm అని చెప్పి, అంటే ఒకటి ఇది కాకరపోతులే అన్న.
ఏంటి కాకరముక్కలేనా? ఓకే,
ఇవి కూడా 5 కలర్స్ వస్తాయన్న. ఎల్లో ఒకటి, అలా ఆ టైప్.
దీంట్లో ఎన్ని ఉంటాయన్నా?
దీంట్లో 5 పీసెస్ ఉంటాయండి.
ఓకే
ఇవి కూడా కూడా 5 పీసెస్ ఉంటాయండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసాక ఇంక ఇలా వచ్చేస్తే మా దగ్గర అక్కడ ఉందండి. అక్కడ మీకు విష్ణు చక్రాలు చూపించాను కదన్న, ఇందులో పెద్ద సైజ్ అనమాట.
ఓకే అండి. ఇవి పెద్ద సైజు, ఇవి పెద్ద సైజు.
ఇవి పెద్ద సైజ్ అన్న, అవి చిన్న సైజు, ఇవి పెద్ద సైజు.
అదే చిల్డ్రన్ అయ్యి కొంచెం పెద్దవాళ్ళు కాలుతున్నారు.
ఇవి పెద్దోళ్ళకి ఇవి.
ఓకే
ఇది ఏంటంటే పైగా ఇది సర్కిల్ కూడా పెద్దది వస్తుంది అన్న, సర్కిల్ పెద్దది వస్తుంది, ఎక్కువసేపు తిరుగుద్ది.
ఓకే అండి. ఓకే, ఇది కూడా చేతిలో పెట్టి మోడల్.
ఇప్పుడు మీరు ఇప్పుడు దాకా మీరు భూచక్రాలు ఫౌంటైన్స్ చూసారు కదా, ఇవి వచ్చేసి అయితే షార్ట్స్ అన్న, షార్ట్స్ అన్న
ఇదేంటన్నా ఇవి షార్ట్స్ అంటే ఓకే ఓకే.
120 షార్ట్స్ మా దగ్గర.
అదే నిందాక ఒక షార్ట్స్ చూపించాను కదా మీకు. అంటే బడ్జెట్ని బట్టి బాగా హెవీ లోడింగ్ ఉన్న వాళ్ళకి, తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళకి ఇది అన్నమాట. అలా రకరకాల షార్ట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా చిన్న అయితే కూడా ఉన్నాయి.
మా దగ్గర 10 షార్ట్స్ కాడ నుంచి 9 షార్ట్స్, మళ్ళీ 12 షార్ట్స్ ఉంటాయన్న, మళ్ళీ ఏమో 30 షార్ట్స్ ఉంటది, 60 ఉంటది, 120 ఉంటది, 240 ఉంటది, 500 ఉంది.
ఓకే, ఇది ఎంత షార్ట్స్ ఎన్ని ఉంటాయి? అది 500 ఇందాక చూపించింది. ఓకే
ఇంకా మీకు షార్ట్స్ లో కొద్దిగా ఎదురుకి వెళ్ళాక వేరే డిఫరెంట్ షార్ట్స్ చూపిస్తాను అన్న.
ఓకే
ఇప్పుడు దాకా మీరు అక్కడ భూచక్రాలు ఫౌంటైన్స్ చూసారు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి అన్ని కొత్త అనమాట అన్న.
అవును.
అంటే ఇది ఎలా అనుకుంటున్నారు, ఇది కలర్ కోటి అనమాట. ఇది ఉంది కదా, ఇది ఒక బ్రాండ్.
ఓకే
ఇది 5 కలర్స్ ఉంటాయి ఇందులో డిఫరెన్స్, 10 పీసులు ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ 5.
ఓకే, 10 పీసులు ఉంటాయి. అంటే మామూలుగా ఇది కూడా భూచక్రం అనేది చిచ్చుబుడ్డి.
భూచక్రం కాదన్న, చిచ్చుబుడ్డ అనేది.
ఓకే ఓకే
చిచ్చుబుడ్లో మా దగ్గర రకాలు ఉంటాయి, ఒక్కో సైజు ఒక్కోటి అనమాట. చిన్నది కానుండి ఆఖరికి ఇంత పెద్ద సైజు దాకా కూడా ఉంది.
ఓకే,
ఇంత పెద్ద సైజు వచ్చేసి ఇదన్న చిచ్చుబుడ్లు అన్న, బాగా పెద్దదన్న.
ఇవి కూడా చిచ్చుబుడ్లేనా? ఓకే, అంటే దీంట్లో ఈ సైజు ఉంటాయి అన్న ఒకటి ఇది.
అలా ఉంటదన్న సైజ్ ఎప్పుడు ఎలా ఉంటదన్న, ఈ సైజు ఉంటదన్న,
ఓకే, ఇలా ఇలా తిప్పుకోవాలి. ఓకే
ఇలా ఈ సైజు ఉంటదండి. ఓపెన్ చేసి చూపిస్తాను
ఓకే, సరే.
ఇలా అనమాట.
ఓకే, ఎంతసేపు అదే.
30 సెకండ్స్ వస్తుంది అన్న.
ఓకే ఓకే, మీ దగ్గర ఉన్న వాటిలో chichibuddlu పెద్ద chichibuddlu అన్న ఇవి?
పెద్ద చిచ్చుబుడ్లు బాగా ప్రతి షాప్ లో ఎంత అన్న, ఎంత పెద్ద సైజ్ అన్న, ఇవి మాక్సిమం సైజ్ ఇది.
అదే అదే ఇవే మ్యాక్సిమం సైజు chichibuddlu. Okay okay.
Next వచ్చేసి ఇదేమో మల్టీ కలర్ విత్ క్రాక్లింగ్ అని 12 షార్ట్స్ వస్తాయి.
క్రాక్లింగ్ అంటే షార్ట్స్.
అంటే దీంట్లో క్రాక్లింగ్ ఉంటది, మల్టీ కలర్స్ వస్తాయని.
క్రాక్లింగ్ అంటే అన్న మామూలు ఓకే ఓకే ఓకే.
పైకి వెళ్ళి చిట్ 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 మంచి చిటపట్లు వస్తాయని.
ఇది కూడా
ఇది కూడా అంతే, ఇది చిటపట్లు రావనా కానీ 5 కలర్స్ వస్తాయని. ఇది డిఫరెంట్ కలర్స్ 5 కలర్స్ వస్తాయి.
ఓకే, చిన్నది ఇది బాగుంది. షార్ట్స్ చిన్నది.
ఇది కూడా 12 షర్ట్స్, ఇది కూడా 12 షర్ట్స్.
ఓకే
కానీ ఇది ఏంటంటే మీకు క్రాక్లింగ్ వస్తుంది, ఇదేమో కలర్స్ వస్తాయన్న. నెక్స్ట్ వచ్చేసి చిటపట్లు అన్న.
ఓకే అండి. ఓకే,
చిటపట్లలో ఇలాగా మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్న.
కిట్ క్యాట్ చాక్లెట్ పేరు ఉంది దీనికి.
చాక్లెట్ పేరు ఉందన్న, కానీ చాక్లెట్స్ కాదు, వెలిగించేవి
చాక్లెట్ కాదు. కిట్ క్యాట్.
ఒకసారి.
ఓకే
నెక్స్ట్ ఇలాగా సేమ్ ఇలా డిఫరెన్స్ అన్నమాట. వెన్న ముద్దలు చిటపట్లు, ఇలా వెన్న ముద్దలు చిటపట్లు,
ఓకే ఓకే అండి. ఓకే, చిన్నపిల్లలకి అగ్గిపెట్టెలు అవి ఉంటాయి కదండి.
అగ్గిపెట్లు ఫ్రంట్ ఉన్నాయి. ఇప్పుడు ఇలా అయితే 3 ఉన్నాయి కదన్న, డిఫరెంట్ అనమాట అన్న.
భూచక్రాలు.
భూచక్రాలు ఇవి కలర్స్ వస్తాయన్న.
ఓకే అండి.
సేమ్ ఇందాక చూపించాను కదా, అవి స్టాండర్డ్ కంపెనీ, ఇవి అలాగనమాట.
ఓకే ఓకే, దీనికి ఇది సేమే సైజు డిఫరెన్స్ కానీ ఎక్కువ ఏమవుతుంది తక్కువ ఏమవుతుంది అంతేనా?
వనితా కంపెనీ అని సైజ్ డిఫరెన్స్ అన్న, కలర్స్ కూడా ఉంటాయి. మా దగ్గర పెద్దది కాను చిన్నది కూడా.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర chichibuddlu ఉంటాయి.
అవును, వాయిస్ చెప్పాను, మాట్లాడు.
ఇలా మా దగ్గర chichibuddlu ఉంటాయన్న. ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ అనమాట. అవన్నీ కంపెనీ అన్న, ఇవన్నీ కంపెనీ అన్న.
అదే అంతే.
ఇవి వచ్చేసాక డిస్కో బుడ్లు అంటారు అన్న వీటిని. ఇవి వచ్చేసాక డిస్కో బుడ్లు. ఇవి ఫ్లాష్ లైట్స్ అన్న. అంటే ఇది ఎలా అంటే నార్మల్ పెన్సిల్స్ లా కాదనమాట, ఫ్లాష్ లైట్ లా వైట్ కలర్స్ వస్తాయన్న.
ఓకే, ఇది కూడా చిన్నపిల్లల ఐటమ్ కదండి.
చిన్నపిల్లల ఐటమ్ అని ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎందాక చూసారు కదా పికాక్ అని చెప్పాను కదా, అందులో బాగా పెద్ద సైజ్ అనమాట, చాలా పెద్ద సైజు.
ఓకే, ఓహో, పెద్దవాళ్ళకి. ఇందాక మనోడు పికాక్ అని చెప్పాడు కదండి, దాంట్లో పెద్ద ఐటమ్ అనమాట ఇది. అదే అది ఇందాక చూసింది మన చిల్డ్రన్స్ వాడుకునేది, ఇదైతే పెద్దోళ్ళకి. ఇది కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది, పెద్దవాళ్ళు వాడుకోవడం మళ్ళీ.
కింద. నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర స్కైలైట్స్ కూడా ఉంటాయన్న.
ఓకే.
ఎలా అంటే ఇవి మీరు చూస్తారు కదా సినిమాల్లో చైనా వాళ్ళు వెలిగిస్తారు. అంటే యాక్చువల్లీ మీకు చెప్పాలంటే వీటి గురించి కొంతమంది తిన్నగా తెలియదు.
పైకి పంపుతారు కదా.
ఇది ఏంటంటే చైనా వాళ్ళ నమ్మకం అనమాట.
ఓకే.
వాళ్ళు ఎలా వెలిగించుకొని వదులుతారంటే వాళ్ళకి ఒక రోజు ఉంటది, మొత్తం వాళ్ళు diwali చేస్తారు. అలా ఏంటంటే వాళ్ళు కోరుకొని వదులుతారు అనమాట.
ఓకే. ఓకే,
అలా వాళ్ళకి అది ప్రసిద్ధి చెందింది. మనకి ఏంటంటే మనం వెలిగించి పైకి వదిలే అనమాట
ఇది చూసారు కదండి, చైనా ఐటమ్ అంట. ఇది పైకి దీపం వెళ్తుంది కదా, ఈ చెప్తున్నారు. ఇదైతే చైనా ఐటమ్. ఆ చైనాలో వాళ్ళ కోరికలు తీరాలని ఒక పండుగ ఉంటదంట. ఆ పండుగకి వెలిగించి పైకి ఆకాశంలో వదులుతారు అనమాట.
కోరిక.
అది ప్రజెంట్ అయితే మనకి ట్రెండింగ్ అవుతుంది ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇది.
నెక్స్ట్ వచ్చేసి ఇందాక దాకా మా దగ్గర చూసారు కదా,
ఓకే.
దీని తల్లి అనమాట అన్న. ఇది వచ్చేసి చిన్నది వచ్చి పెద్దది అనమాట.
అంటే పెద్ద ఉంటది కదండి అసలు
ఒకటి ఏమన్నా కానీ ఏంటంటే ఇది పిల్లలు ఆడుకునే ఐటమ్ అనమాట.
కాదు, దీంట్లో కూడా లైటింగ్ వస్తుందన్న.
లైటింగ్ ఏం రాదన్న, దీంట్లో రీల్ ఉంటది అన్న. రీల్ పెట్టుకొని కొడితే షార్ట్ సౌండ్స్ వస్తాయి.
అదే ఇది వరకు చిన్న చిన్న కన్ను ఉండేవి కదా, దాని దగ్గర పెద్దగా అనమాట. ఇప్పుడు అభివృద్ధి చెందింది కదా, పెద్ద ఎగబడి వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి అగ్గిపెట్టెలు అన్న. చిన్న సైజు కానీ పెద్ద సైజు దాకా ఉంటాయి అన్న.
అగ్గిపెట్టెలు ఉంటాయి కదా బాక్స్ టైపు, ఇవి అగ్గిపెట్టెలు అన్న.
అగ్గిపెట్టెలు అన్న 5 కలర్స్ వస్తాయన్న ఒకటి అగ్గిపెట్టెలు అన్న.
మామూలుగా మనం చిన్న అయితే అగ్గిపెట్టెలు చూసేవాళ్ళం కదా, బాక్స్ ఉంటది. ఇప్పుడు కొత్త రకం అనమాట. సూపర్ హీరోస్ అన్న ఇది వచ్చింది. అగ్గిపెట్టెలు అంటే ఓపెన్ చేసి ఉంటాయి మరి.
నేను రాకూడదనే వాళ్ళు.